హలో అండి, ఈరోజు వచ్చేసి చికెన్ కైమా వడలు తయారు చేస్తున్నాను. చికెన్ వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసి చికెన్ అంతా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అంతా పక్కన పెట్టేసేయాలండి. ఓకే, ఈ స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, చిన్న చిన్న వడల్లా ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకొని మనం వేడి వేడి ఆయిల్లో వేసి గోల్డెన్ బ్రౌన్లో కొంచెం డీప్ ఫ్రై చేసుకుంటే తినడానికి చాలా టేస్టీగా బాగుంటుంది. అలాగే సాయంత్రం పూట స్నాక్స్లో చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి చికెన్ తినడం ఇష్టం లేని పిల్లలు ఉంటారు కదా, మా బాబు మాడిది, అలా పిల్లలకి ఇలా చేసి పెడితే నిజంగా వడల్లానే తినేసి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, మా ఇంట్లో మా బాబుకి చాలా నచ్చాయండి. ప్రతిసారి చేస్తుంటాను, అలాగే ఈసారి కూడా చేస్తాను. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. బాగా చిన్న మంట మీదే ఉడికించాలన్నమాట. ఓకే, ఇదిగోండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. మా బాబు మా ఆయన తిని చాలా బాగున్నాయని చెప్పారు. అలాగే రెసిపీ పోస్ట్ చేస్తాము, చిన్నపిల్లలు ఎవరైనా తినని వాళ్ళు ఉంటే యూజ్ అవుతుంది కదా అనేసి పెడుతున్నాను. ఇదిగోండి, ఓకే, చిన్న చిన్న వడల్లా ఒత్తేసాను. వాళ్ళు చిన్న చిన్నగా అయితే పిల్లలు ఎన్నైనా తినేస్తారనమాట. Okay friends, thank you so much. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.